సినిమా ఇండస్ట్రీకే కాదు, అల్లు అర్జున్కే ఒక షాక్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. అల్లు అర్జున్ ఎప్పుడైతే అరెస్ట్ అయ్యి ఒకరోజు నైట్ అంతా జైల్లో ఉన్నారో ఒక్క రకంగా ఒక్కసారిగా సినిమా ఇండస్ట్రీ మొత్తం ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వర్సెస్ సినిమా ఇండస్ట్రీ అన్నట్టుగా అయిపోయింది. ఇప్పుడు తాజాగా అసెంబ్లీలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేంటి అంటే, నిజంగా సినిమాకి వెళ్ళి అక్కడ తల్లిని పోగొట్టుకొని హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాలుడిని ఎవరైనా పరామర్శించారా? ఇది నిజంగా చాలా లాజికల్ ప్రశ్న. హ్యూమన్ యాంగిల్లో కూడా చూసుకుంటే ఒక్క నైట్ జైలుకి వెళ్ళి వచ్చాడని చెప్పి అల్లు అర్జున్ని అంతమంది సినిమా ప్రముఖులు అందరూ పరామర్శించడానికి వెళ్ళారు. కానీ ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి కనీసం అల్లు అర్జున్ కుటుంబ సభ్యులైనా వెళ్ళి కనీసం పరామర్శించి వస్తే ఆ కుటుంబానికి చాలా భరోసాగా ఉండేది. ఆ పాయింటే ఆయన రేజ్ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో. అల్లు అర్జున్ మీద ఆయన కోపం ఉందా లేదా ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు తెలంగాణ ప్రజలే కాదు యావత్ తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఇది నిజమే కదా అనేట్టుగా ఒక స్పీచ్ అయితే ఇచ్చారు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో. ఖచ్చితంగా అందరినీ ఆలోచింపజేస్తోంది రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అల్లు అర్జున్ని ఒకరోజు నైట్ జైల్లో ఉంచితేనే అంత బాధపడ్డారు, అక్కడ తల్లిని పోగొట్టుకున్న పిల్లాడి పరిస్థితి ఏంటి అనే పాయింట్ ఆయన రేజ్ చేయడం ముఖ్యమంత్రి స్థానంలో నిజంగా సినిమా ఇండస్ట్రీకి ఒక అతిపెద్ద సవాల్ ఇది. ఎక్కడైనా ఏమన్నా జరిగినా, తుఫాన్లు వచ్చినా, వరదలు జరిగినా అక్కడ వాళ్ళందరికీ ఈ వీళ్ళు ఫండింగ్స్ ఇస్తూ ఉంటారు, కోట్ల కోట్ల రూపాయలు విరాళం ఇస్తూ ఉంటారు. మరి ఒక కుటుంబం సినిమా కోసం వచ్చి తల్లిని పోగొట్టుకొని ఒక బిడ్డ ఆసుపత్రిలో ఉంటే ఇప్పుడిప్పుడు స్పందిస్తున్నాడు ఆ బిడ్డ అని చెప్పి ఆసుపత్రి వర్గాలు కూడా చెప్తున్నాయి. ఇప్పుడిప్పుడు కాళ్ళలో కదలికొచ్చింది, ముఖంలో కదలికొచ్చింది, చూడగలుగుతున్నాడు, మాట్లాడకూడదు. నిన్నటి వరకు అపస్మారక స్థితిలో ఉన్నారు. అలాంటి పిల్లాడిని అలా వదిలేయడం, అది కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి దాని మీద స్పందించడం నిజంగా సినిమా పరిశ్రమ దీనికి సమాధానం చెప్పాలి.